అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం మునగపాక మండలం మునగపాక గ్రామంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. సంక్రాంతి సందర్భంగా గ్రామ రైతులు గౌరీ యూత్ మరియు సంతబైలు యూత్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ఎడ్ల బండి పోటీలు, అలాగే గుర్రపు పందెం పోటీలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M P C M Ramesh, Yelamanchili M L A Sundarapu Vijay Kumar, మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ విచ్చేశారు. ముందుగా ఈ ముఖ్య అతిథుల చేతుల మీదుగా జెండా ఊపి పోటీలు ప్రారంభించారు. ఈ పోటీల్లో జిల్లా నలుమూలల నుంచి అధిక సంఖ్యలో ఎడ్ల బళ్ళు, గుర్రాలు పాల్గొని పోటీల్లో తలపడ్డాయి. ఈ పోటీలను వీక్షించేందుకు అధిక సంఖ్యలో ప్రజలు విచ్చేశారు. ఈ పోటీలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం ఈ పోటీల్లో పాల్గొన్న వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా మొదటి బహుమతిగా పదిహేను వేలు, ద్వితీయ బహుమతి పన్నెండు వేల రూపాయలు, తృతీయ బహుమతి పదివేల రూపాయలు, నాలుగవ బహుమతి ఎనిమిది వేలు, ఐదవ బహుమతి ఆరు వేలు చొప్పున అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ సీఎం రమేష్, స్థానిక ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ మరియు ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ మునగపాక గ్రామంలో రైతులతో సంక్రాంతి పండుగను జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. గత పదిహేడు సంవత్సరాలుగా ఈ మునగపాక గ్రామంలో రైతులు ఈ పోటీలను నిర్వహించడం శుభ పరిణామమని, ఇప్పటికీ కూడా ఎడ్లవల్లెల్లో వ్యవసాయం చేయడం మునగపాక రైతులకే చెందిందని, ఈ సంక్రాంతిలో ప్రజలకు రైతులకు అంతా మంచే జరగాలని అన్నారు. అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబం అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఆనందంగా గడపాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దాడి అప్పలనాయుడు, పెంటకోట విజయ్, విల్లూరి నరసింహరావు, కోరుకొండ ప్రసాద్, కర్రీ సాయికృష్ణ, దాడి ముసలినాయుడు, గ్రామ పెద్దలు, యువకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. డబుల్ ఇంజిన్ సర్కారు సహకారంతో ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుఖ సంతోషాలతో బ్రహ్మాండంగా ఈ పండగ జరుపుకుంటున్నారు. ప్రతి గ్రామంలోనూ, ముఖ్యంగా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఏ గ్రామంలో చూసినా కూడా బ్రహ్మాండంగా సంబరాలు జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఈరోజు మునగపాకలో దాడి వీరభద్రరావు గారు పెద్దలు ఎప్పటి నుంచో పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్వహిస్తున్న ఈ ఎద్దుల పోటీకి పోయిన సంవత్సరం నేను ఆలస్యంగా రావడం జరిగింది. ఈ సంవత్సరం అయితే మొట్టమొదటిగా వచ్చి ప్రారంభించిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ జరిగే విధంగా, రాష్ట్రం అంతా జరిగే విధంగా ప్రజలందరూ పాల్గొని బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఆ భగవంతుడు ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు చాలా సంవత్సరాలు జరిపే విధంగా దాడి వీరభద్రరావు గారికి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. Thank you.
Telugu రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మా యలమంచిలి నియోజకవర్గంలో సంక్రాంతి పండుగ ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ముఖ్యంగా రైతులు మరి ఉన్న మా మునగపాక మండలం మునగపాక గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మేము మరి ఎడ్ల బండ్ల పంద పందాలు నిర్వహిస్తాం. ఇది పెద్ద ఎత్తున వేలాది మంది వచ్చి ఇక్కడ వీక్షిస్తారు. ప్రతి సంవత్సరం కూడా మరి ఎడ్ల బళ్ళు పెరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం ఆల్మోస్ట్ పదహారు ఎడ్ల బళ్ళు వచ్చాయి. మరి పోటీలు కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. నిన్న భోగి రోజు మరి ఆ గాలిపటాల పోటీలు పెట్టాం. ఈ రోజు ఎడ్ల బండి పోటీలు. రేపు కనుమ పశువుల పండుగ. తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా పశువుల పండుగ మరి ఇక్కడ నిర్వర్తి నిర్వ నిర్వహిస్తున్నాం. అందులో ప్రత్యేకంగా పశువుల ఆరోగ్యం అలాగే అందం, ఈ రెండింటి మీదే పూర్తిగా ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటది, పోటీ ఉంటది. అలాగే సాయంత్రం గుర్రబండ గుర్రాల పోటీలు కూడా ఉంటాయి. ఇంత బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరపడానికి కారణం ఇక్కడ ఉన్న వారంతా కూడా రైతులు. ఈ రైతులు ఎప్పుడు కూడా బాగుండాలి. రైతుల పండగ ఇది. మరి అందరూ మరి చాలా ఆనందంతో మొత్తం మాకున్న హైదరాబాద్ కానీ విశాఖపట్నం కానీ ఎక్కడెక్కడ పట్టణాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇవి వీక్షించి చాలా ఆనందంగా ఉంటారు. ఈ సంవత్సరం మా నియోజకవర్గంలో ఇంకా బ్రహ్మాండమైన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ ఆనందించినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో ఈ రోజు ఇంత ఆనందంగా మేమంతా ఉన్నాం. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ కూడా అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఇదే మా కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యం. Thank you very much.